హనుమంత్ రెడ్డి గారు దయచేసి ఆగండి, మళ్ళీ వన్ బై వన్ మాట్లాడతారు. వంశీ గారు,
అదేవిధంగా
వంశీ గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
ఎస్ సార్, ఎస్ సార్ వినిపిస్తుందండి.
ఒకసారి ఒకసారి అన్మ్యూట్ చేయండి, మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
అందరికీ నమస్కారం.
ఏంటి వంశీ గారు, మొత్తానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయని చేయకపోవటం వల్ల ఈరోజు పెన్షన్దారుల్లో ఉన్నటువంటి వితంతువులు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ వారందరూ కూడా నడి ఎండలో ఎక్కువసేపు టయాన్ని వెచ్చించి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా కనపడతా ఉంది. దీనికి ఎవరు కారకులు అనుకోవచ్చు? సో ఇవన్నీ కూడా ప్రతిపక్షాల మీదకి తోసేయటం అధికార పార్టీకి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
రెండవ బ్రహ్మనాయుడు గారు, మీరు అడిగిన ప్రశ్నలోనే మీకు సమాధానం దొరికిపోతుందండి. వీటన్నిటికీ ఎవరు కారణం అనేది, కారణభూతులు ఎవరు అనేది కూడా మీకు తెలుసు, ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలకు తెలుసు, అన్ని రాజకీయ పార్టీలు తెలుసు, ప్యానెల్లో ఉన్నటువంటి ఆ పార్టీ తరఫున వచ్చినటువంటి అధికార ప్రతినిధి అయిన హనుమంత్ రెడ్డి గారికి కూడా తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంలో విజయకిరణ్ గారు ఒక మాట అన్నారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఆ వాళ్ళ తండ్రి రెండోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారిని దిగిపోమని చెప్పి ఆ ఆయన రెండు వేల నాలుగు నాలుగో సంవత్సరంలోనే ఒకటోసారి అధికారంలోకి రాగానే దిగిపోమన్నారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన సమయంలో ఇతను జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున బాబాయ్ ప్లేస్ లో ఇతని కడప ఎంపీగా పోటీ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. ఇవి ప్రజలందరికీ తెలిసినవి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రస్థానం. రెండు వేల పదివ సంవత్సరంలో ఆయన చేసినటువంటి ఏదైతే అకృత్యాలు అవ్వచ్చు, లేకపోతే అవినీతి అవ్వచ్చు, దాని మీద ఏదైతే పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తినేటువంటి పరిస్థితుల్లో ఈడీ సిబిఐ కేసుల్లో భాగంగా ఆయన పాపం చంచల్గూడలో ఉన్నటువంటి క్రమంలో ఆయన అప్పుడు కూడా సింపతి కార్డు ఏదైతే వాడారో, ఏమని నాన్న హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయాడు, నాకు ఒక్కసారి ఓట్లేసి గెలిపించండి అని చెప్పేసి రెండు వేల పదకొండులో ఆయన ప్రస్థానం చేయడం, ఆ విధమైనటువంటి ముందుకెళ్ళటం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు వెళ్ళినప్పుడు నన్ను అకారణంగా జైల్లో పెట్టారు, మీ బిడ్డను పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తినిపించారు, నన్ను కటిక నేల మీద పడుకోబెట్టారు, నాకు జైల్లో వస్తువులు, జైల్లో ఈ విధమైనటువంటి కార్యకలాపాలు చేస్తే మనకి five star hotel facilities provide చేయదండి. జనరల్ గా ఏంటంటే ఒక సరే ఈ ఇతన్ని ఆ విధమైనటువంటి ప్రజల్లోకి వెళ్ళి చెప్పుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏం చేశారండి, ఫస్ట్ కోడికత్తి డ్రామా ఒకటి ప్లే చేశారు. అదే విధంగా బాబాయ్ హత్య, ఆ హత్య వెనుక చంద్రబాబు నాయుడు గారి హస్తం, మొత్తం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఇది ఎంత ఇష్యూ అంత అన్నట్టు క్రియేట్ చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డ్రామా చేసి ఎట్లా ఫైనల్లీ సక్సీడెడ్. రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు రావడానికి కారణం కూడా అదే డ్రామా, సింపతి కార్డు. రెండు వేల పంతొమ్మిదిలో అది కార్డు, రెండు విక్టిమ్ కార్డే. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రజలందరినీ కూడా ప్రజల్లో ఒక సెంటిమెంట్ రగిలించడం కోసం చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా మాకు సంబంధించిన కూటమిని ప్రజల్లో తప్పుదో తప్పులా తీసుకుని వెళ్ళేసి ప్రజలందరికీ మీ మీద అక్కసు ఉంది, మీ బిడ్డని అని చెప్పేసి ప్రజలు ఈ రోజున రాష్ట్రాన్ని ఇతను చేసినటువంటి అరాచకాలను ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి. ఎన్ని డ్రామాలు అయినా కూడాను చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వాన్ని పొద్దున ప్రజలందరూ కూడా తీర్పునిచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరండి.
ఈ రోజున ఇప్పుడు citizen citizen forum for democracy ఏదైతే ఉండిందో వాళ్ళు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవకతవకలు, రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల ప్రస్థానం వారు చేస్తున్నటువంటి దీని మీద వీళ్ళు ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వాళ్ళు ఏదో చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఆఫ్ ఏపీకి వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవకతవకల మీద బాధ్యతాయుతమైనటువంటి ప్రతి పౌరుడు చేయాల్సినటువంటి కర్తవ్యం అది. Not only for them అండి, వాళ్ళకి మాత్రమే కాదు, ఒక ఒక జర్నలిస్ట్ గా మీకు ఉంటది, ఒక భారత పౌరులుగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి హక్కు, ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలని, దౌర్జన్యాల్ని ప్రశ్నించాల్సిన హక్కు. ఆ janasena పార్టీ ప్రస్థానమే మేము ప్రశ్నించడం కోసం పుట్టిన పార్టీ. అదేవిధంగా సిటిజన్ ఫర్ ఫోరం అనే వాళ్ళు ఏంటంటే ప్రజల కోసం మేము ఉన్నాము, ఆ డెమోక్రసీని కాపాడటం కోసం అని చెప్పేసి మేధావులు, విద్యావంతులు అందరూ కూడాను ఆ సిస్టమ్ లో ఉంటారు. ఇంక్లూడింగ్ మీరు నేను మనందరం ఉండాల్సిన పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాల కోసం అని చెప్పేసి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఎలక్షన్ కమిషనర్ కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అకార్డింగ్లీ మొన్నటికి మొన్న ఆరుగురు ఎస్పీలను మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకు ఆరుగురు ఎస్పీల మీద వెయిట్ వేసిందంటే ముగ్గురు కలెక్టర్ల మీద ఎందుకు వెయిట్ వేయడం జరిగింది ఎన్నికల సంఘం? సరే, ప్రధానమంత్రి గారి దీనిలో మీటింగ్ లో జరిగింది అనుకుందాం. మరి how about Palnadu?
ఇక్కడ ఇక్కడ ఒక ఒక అంశాన్ని ఒక అంశాన్ని మీరు గుర్తించాలి వంశీ గారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల్లో పెన్షన్లు అందని వాళ్ళు, లేకపోతే ఎక్కువసేపు పెన్షన్ కోసం పడిగాపులు కాస్తూ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, నిన్న కొంతమంది వృద్ధులు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. సో ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపించి ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ప్రతిదీ ఇంటికి పంపిస్తున్న క్రమంలో వారు సౌకర్యవంతంగా ఉన్నారు. ఇప్పుడు chandrababu నాయుడు గారు లేకపోతే కూటమి నాయకుల కుట్ర వలన ఇంటికి వృద్ధులకి పెన్షన్ వచ్చే కార్యక్రమం, వికలాంగులకు వచ్చే కార్యక్రమం ఆగిపోయింది. సో దీనికి కారణం ఈ కూటమి నేతలు అనేటువంటిది మౌత్ పబ్లిసిటీ పబ్లిక్లోకి విపరీతంగా వెళ్తుంది. ఇది ఎన్నికల సమయంలో కూటమికి డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఖచ్చితంగా ఉంది, ఎంతో కొంత పర్సెంట్. ఏమంటారు?
ఖచ్చితంగా, ఎందుకనంటే అబద్ధం అనేది అబద్ధం అనేది వాళ్ళు ప్రజల్లో తీసుకెళ్ళడం అనేది వాళ్ళ రాజకీయ ప్రస్థానం. అది ఈ విధంగా అబద్ధాల మీదే వాళ్ళు మేడలు, కోటలు, ఇడుపుల ప్యాలెస్లు, లేకపోతే బెంగళూరు ప్యాలెస్లు అన్ని నిర్మించుకున్నారు కాబట్టి అబద్ధం అక్రమ ధనంతోనే. ఇప్పుడు యాక్చువల్ గా మనం ఒక మాట్లాడుకుందామండి, అసలు G O number one zero four లో ఏం చెప్పిందంటే అసలు వీళ్ళ ఎవరైతే ఈ వాలంటీర్స్ ఎవరుంటారో ఆ వాలంటీర్స్ యొక్క డ్యూటీస్ ఏమైతే ఉన్నాయో in order to operationalize Navaratnalu, government intends to deploy volunteers in rural areas for delivering your government services at door steps of all eligible households, irrespective of caste అవ్వచ్చు, రిలీజియన్ అవ్వచ్చు. ఈ యాంగిల్లో ఆ రోజున వాళ్ళు ఇచ్చిన జీవో ఏంటి, నవరత్నాలు అనేటువంటి సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలు ఇచ్చిందో దానికోసం ఇచ్చినటువంటి వాళ్ళని అందుకోసం రిక్రూట్ చేసుకోవడం జరిగింది వాలంటీర్స్. వారికి ఒక మొబైల్ ఫోన్, వారికి ఒక ల్యాప్టాప్ ఇచ్చింది ఎందుకు?
దాని ప్రభుత్వం ఇవ్వాల్సినంత అవసరం లేదు. Mobile phone is okay, laptop ఏంటంటే ప్రజల యొక్క ఓటర్ల యొక్క మొత్తం డేటాని కలెక్ట్ చేసుకొని, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్నటికి నిన్న హోంమంత్రి తానేటి వనిత ఏమన్నారండి, వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని. ప్రభుత్వం వచ్చిన ఒకటో రోజు నుంచి వారు చెప్పేది కూడాను వాలంటీర్లు అందరికి కూడాను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడాను మనం రేపు పొద్దున మనం అందరికి కూడాను ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం, వాలంటీర్లుగా మేము తీసుకుంటామని చెప్పి విజయసాయి రెడ్డి గారు అన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అన్నారు, ఎవరు అనలేదండి. అంటే వాలంటీర్లు అనేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే జెండా కార్యకర్తలు, మోస్ట్ ఆఫ్ the people అని చెప్పేసి వాళ్ళ పార్టీకి సంబంధించిన ప్రధాన నాయకులే ఆరో దాన్ని మెన్షన్ చేయడం జరిగిందండి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వాలంటీర్స్ తో పాటు మనకి సచివాలయ సిబ్బంది కూడా ఉన్నారండి. ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. వాలంటీర్స్ ని ఎస్ మా అందరికి కూడా నిజంగా చెప్తున్నాం కదా, డౌట్ ఉందండి వాలంటీర్ సిస్టమ్ మీద మాకు డౌట్ ఉంటుంది అంటే వాలంటీర్స్ వల్ల రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, దౌర్జన్యాలు ఇవన్నీ చూసాం.
అవును.
కేవలం ఐదు వేల రూపాయల కోసం ఎంతో మంది, అంటే వాలంటీర్స్ అందరూ కాదండి, కొంతమంది వాలంటీర్స్ ఏ విధమైనటువంటి వాడకానికి గురవుతున్నారంటే ఐదు వేల రూపాయల జీతంతో వాలంటీర్స్ మభ్యపెట్టి ఈ విధంగా వాలంటీర్స్ జీవితాలతో దోబుబుచ్చులు ఆడుతున్నారండి. ఇంతమంది వాలంటీర్స్ గా ఉన్నటువంటి వ్యక్తులండి బ్రహ్మనాయుడు గారు ఏమండి వాలంటీర్స్ ఎందుకు మొన్న రిజైన్ చేస్తున్నారు? వాళ్ళు రాజీనామా చేయాల్సిన అవసరం ఏంటి? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పథకాలని ప్రజలకు అందించేటువంటి లేకపోతే వాలంటీర్స్ వెంటనే రిజైన్ చేస్తారంట. మళ్ళీ గవర్నమెంట్ రాగానే మిమ్మల్ని మళ్ళీ దానికంటే బెటర్ పొజిషన్ లో పెట్టుకుంటారంట. అంటే ఎమ్మెల్యేలకు రేపు పొద్దున ఎన్నికల సమయంలో మాకు ఒక డౌట్ కూడా ఉందండి.
రైట్ రైట్ మొత్తానికి
ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేలు ఎన్నికల కాదండి, pawankalyan గారు ఒక మాట అన్నారు బ్రహ్మనాయుడు గారు,
వంశీ గారు వంశీ గారు మొత్తానికి ఇప్పుడు ఈ జరుగుతున్న మౌత్ పబ్లిసిటీ ఏదైతే ఉందో కూటమికి ఇబ్బంది ఇబ్బంది జరగకుండా చూసుకోండి, కూటమికి ఇబ్బంది జరగకుండా చూసుకోండి.
ఏమి సమస్య లేదండి, ప్రజలందరూ కూడాను ఈ రోజు ప్రజలందరూ కూడాను ఎడ్యుకేట్ అయి ఉన్నారు.
మౌత్ పబ్లిసిటీ వల్ల నష్టపోయే పరిస్థితి ఉంది ఎన్నికల సమయంలో.
బ్రహ్మనాయుడు గారు ప్రజలందరూ కూడాను ఎడ్యుకేట్ అయి ఉన్నారు. ప్రజలందరూ కూడాను రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తున్నారు, ప్రజలందరికీ అర్థమైపోతుంది. ఏమండి, pawankalyan గారి సినిమా రిలీజ్ అయింది అనుకోండి, సినిమా రిలీజ్ అయినప్పుడు థియేటర్ల దగ్గర, సినిమా రిలీజ్ అయిపోయినప్పుడు థియేటర్ల దగ్గర ఎవరైతే విఆర్ఓలు అవ్వచ్చు, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులందరినీ సినిమా థియేటర్ల దగ్గర పెట్టి కౌంటర్ లో పెట్టేసి వాళ్ళకి టికెట్లు అమ్మించే పరిస్థితి అక్కడ చేస్తున్నారు.
రైట్ రైట్ ఆర్డీఓ స్థాయి అధికారులు పెట్టారు, ఎంఆర్ఓ స్థాయి అధికారులు పెట్టారు, వారి సమక్షంలోనే సినిమా టికెట్లు అమ్మించారు. కరోనా టైంలో కరోనా టైంలో ప్రభుత్వ ఉద్యోగంలో పెట్టి మరి మద్యం షాపుల దగ్గర నియమించిన పరిస్థితి ఉంది.
మరి ఈ రోజున మద్యం మద్యం షాపుల దగ్గర టీచర్లు అండి, గవర్నమెంట్ టీచర్లు అండి, పిల్లలకి పిల్లలకి పిల్లలకు విద్యా బుద్ధులు చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయుల్ని, విద్యా నేర్పాల్సినటువంటి ఉపాధ్యాయుల్ని ఈ రోజున మద్యం షాపుల దగ్గర నించోబెట్టి మందమ్మిచ్చారంటే అంతకంటే సిగ్గుమాలిన దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఏదైనా రాష్ట్రంలో ఉంటుందంటండి
మరి పాపం ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు పెట్టుకోవాల్సి ఉంది పెన్షన్ అందించడం కోసం. అదిగాక సమ్మరే కాబట్టి ఉపాధ్యాయులను కూడా ఈ పెన్షన్ కార్యక్రమానికి భాగస్వాములు చేయాల్సి ఉంది. రైట్ రైట్ వంశీ గారు సమయం లేదు. రైట్ రైట్ జగదీష్ గారు కంక్లూజన్ ఇవ్వండి అంశానికి సంబంధించి.
బ్రహ్మనాయుడు గారు? నిజంగా అండి, ఎందుకంటే మనందరం కూడా సిగ్గుపడాల్సిన అంశం అండి.
మొత్తానికి కూటమి
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, chandrababu నాయుడు గారు అవ్వచ్చు, they are very clear అండి.
right, వస్తాను మళ్ళీ.
ఎందుకంటే మేము దీన్ని ఓవర్కమ్ చేయడం కాదు, మీరు చేసినటువంటి ఆగడాలు మీరే చెప్పుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలు ఏంటనేది ప్రజలు ప్రజలు కాదండి, వారికి వారే వారి నాయకులే ఈ రోజు బయటకు వచ్చి చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, వారి పార్టీలో ఉన్నటువంటి నాయకులు చేసినటువంటి సొంత చెల్లి వైఎస్ షర్మిల ఏమంటున్నారండి ఇప్పుడు?
రైట్.
వైఎస్ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు నమ్మక ద్రోహి, జగన్మోహన్ రెడ్డి అనే అతను కక్క కక్కోటకుడు, కన్న మా సొంత బాబాయ్ హత్యలో ఉన్నటువంటి నిందితులు కాపాడుతున్నాడు, నిందితులను కాపాడుతున్నాడు.